ఎగ్జాక్ట్ టైంకి వచ్చానా రాకపోతే మీరు ఒప్పుకోరు కదా దాన్ని కూడా ఎగ్జాక్ట్ గా పనిచేయాలనుకుంటున్నా టైం ప్రకారం చేస్తారు వాళ్ళు టైం హాఫ్ అన్ అవర్ మీకు కూడా అంతే వాళ్ళకే అన్ని అయిపోయినాక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాట్ మోర్ దాట్ కనీసం నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను చాలా మంది ప్రెస్ కాన్సెల్ పెట్టి టెండర్ కూడా అయిపోయింటారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుండా ఈ మైకే బెటర్ కదా ఆ మైక్ కంటే ఇది కంఫర్టబులా పేపర్లో ఉంటే కాలర్ మేక్ కావాల్సి వస్తుంది ఓకే రెడీనా అందరికీ నమస్కారాలు ప్రభుత్వం ఇవ్వదలుచుకునే ఏడు వైట్ పేపర్స్లో ఆ సిరీస్లో రెండోది ముఖ్యంగా అమరావతి ఒక అమరావతి ప్రాజెక్ట్ దాని ఇంపార్టెన్స్ ఏంటి అదేవిధంగా ఈరోజు ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు ఏ విధంగా విధ్వంసం చేశారు నేను అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ దీనికంటే ముందు లండన్ లో ఉన్న అమరావతి పెవిలియన్ దగ్గరలో ఉన్నాము ఇన్ఫాక్ట్ దగ్గరలో కాదు ఇప్పుడు మనం అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియంలో భాగమైనటువంటి అమరావతి పెవిలియన్ లోకి మనం ఎంటర్ అవుతున్నాము సో యూ కెన్ అత్యద్భుతమైనటువంటి అమరావతి శిల్ప సంపద మీరు చూడవచ్చు మీరు కుడివైపున కన్నా చూసినట్లయితే అమరావతి సంబంధించిన ఆనాడు స్థూపానికి సంబంధించినటువంటి రిలీక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రిజర్వ్ చేయడం జరిగింది అదృష్టవశాత్తు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ అమరావతి శాతవాహన్ల రాజధానిని తిరిగి మన రాజధానిగా నిర్ణయించడం అన్నది చాలా ముదాహం ఎందుకంటే అమరావతి అన్నది కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఎంతోమంది చరిత్రకారులకి ఆర్కియాలజిస్టులకి కూడా అమరావతి అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ చాలా చేసుకోవడం అన్నది మన అదృష్టం ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి నుంచి పట్టణం కానీ అమరావతిని మించిన చారిత్రకమైనటువంటి పట్టణం కానీ మనకి లేదు అన్నది మీరు ఒకసారి ఇది చూస్తే బ్రిటిష్ మ్యూజియం లో ఉంది అమరావతికి ఒక గ్యాలరీ ఉంది శాత కాలంలో అమరావతి రాజధానిగా ఆనాడు పరిపాలించిన నగరం అది ఎగ్జాక్ట్ గా ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ అమరావతి పేరు రావడం అది కో ఇన్సిడెన్స్ కావచ్చు కానీ ఓసారి చరిత్ర దీంట్లో చాలా సెంటిమెంట్ కూడా ఉంది రాష్ట్రం విభజన జరుగుతుందని ఎవరు ఊహించలేదు మళ్ళీ ఇక్కడ రాజధాని పెడతాను ఊహించలేదు మళ్ళీ శాతవాహనుల కాలం నాటి అమరావతి పేరు నేను మొన్న కూడా చెప్పాను నేను ఆ రాజధాని పేరు పెట్టాలనుకున్నప్పుడు రామోజీరావు గారు ఒక రీసెర్చ్ చేసి ఆయనకి ఈ రాష్ట్రం మీద ఉండే ప్రేమతో నాకు ఒక నోటు పంపించాడు మీరు ఏ పేరంటా పేరు పెడతారేమో మీరు ఆలోచించండి ఇది ఒక చరిత్ర సృష్టించే నగరం కాబట్టి నేను కూడా పరిశోధన చేశాను నాకుండే వనరులతో పరిశోధన చేసిన తర్వాత ఈ నగరానికి పేరు పెడితే చాలా బాగుంటుందని ఆయన ఒక సూచన చేశాడు సూచన చేసిన తర్వాత నేను క్యాబినెట్లో పది మందితో డిస్కస్ చేశాను పది మందికి పది మంది యాక్సెప్ట్ చేశారు దీన్ని బయట పెడితే వంద మందికి వంద మంది యాక్సెప్ట్ చేశారు అంటే ఏ మాత్రం కాంట్రవర్సీ లేకుండా ఎనానమస్గా అమరావతి పేరుని యాక్సెప్ట్ చేయడం జరిగింది అలాంటి ఒక చరిత్రాత్మక నుండి నగరం అమరావతి ఆ పుణ్యపాలమేము చెప్పలేము ఈరోజు మీరు చూస్తే నేను రాజధాని పేరు పెట్టిన తర్వాత ఫౌండేషన్ వేసేటప్పుడు మన నీరు మన మట్టి మన అమరావతి ఒక ఆలోచన వచ్చింది ఒక సెంటిమెంట్లుగా కూడా అన్ని గ్రామాల నుంచి ప్రతి ఒక్క గ్రామంలో నుంచి ఆ గ్రామంలో ఉండే పవిత్రమైన మట్టిని పవిత్రమైన నీళ్ళని ఆ గ్రామాల్లో ఉండే దేవాలయాలు అది హిందూ దేవాలయం కావచ్చు మసీదు కావచ్చు లేకపోతే చర్చ్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఏదైనా సరే అక్కడ పూజ పార్లమెంట్ యొక్క పవిత్రమైన మట్టిని తీసుకొచ్చి ఈ పార్లమెంటు అంటే ఈ మట్టిని మీరు ఒక ఇది ఆయన చెప్తూ పార్లమెంటు పూర్తిగా సహకారం ఉంటుంది అమరావతికి చట్టాలు చేసి దేశానికే చట్టాలు నిర్మించే పార్లమెంటు కూడా మీకు అండగా ఉంటుందని ప్రధానమంత్రి గారు చెప్పడం అదే మరిగా ఆ తర్వాత జరిగిన కార్యక్రమాలను మీరు చూస్తే ఆయనే ఫౌండేషన్ వేయడం ఇది ఒక చరిత్ర ఇలాంటి ఇప్పుడు కూడా ప్రపంచంలో అన్ని పవిత్ర దేవాలను తీసుకొచ్చాను ఈ మట్టి కూడా ఇప్పటికి కూడా మీరు చూస్తే అదే మరిగా చేసా మొన్న కూడా నేను ప్రార్థన చేసి వచ్చారు అక్కడనే ఎవరు కూడా కడవన్నీ రోడ్లో ఉండే మట్టి కూడా దూకొని పోయారు కానీ ఈ మట్టిని తాకలేకపోయారు అదొక గొప్ప విశిష్టత పవిత్రత నెక్స్ట్ ఈరోజు చాలామంది అడుగుతూ ఉంటారు వై అమరావతి అవని విభజన జరిగింది విభజన జరిగినాక అప్పట్లో పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాలను మీరు చూస్తే స్ట్రైట్గా ఏ పక్క గిర్ర గీసిన ఈ పక్క మడక శిర లాస్ట్ ఈ పక్క ఇచ్చాపురం ఇంకొక స్ట్రైట్గా గా కొద్ది వస్తే కుప్పం ఐదు వందల యాభై ఐదు వందల తొంభై ఇక్కడ ఐదు వందల తొంభై కిలో ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు